Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Game Changer Movie మరి ఇవాళే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ram charan గారు అంటే RRR తర్వాత వస్తున్న మూవీ అండ్ శంకర్ గారికి భారతీయుడు 2 తర్వాత ఆ రిజల్ట్స్ తర్వాత ఈ సినిమాతో కంబ్యాక్ ఇవ్వాలని ఆయన కూడా గట్టిగానే కోరుకున్నారు. మరి సినిమా మీకు ఎలా అనిపించింది? మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
శంకర్ తమిళ దర్శకుల పరువు నిట్టనిలువునా చీల్చాడు, తీశాడు. తమిళ దర్శకుల పరువు తీసినటువంటి శంకర్
ఓకే, ఎందుకు సార్?
ఒకటి. రెండోది, గేమ్ చేంజ్ చేయాలంటే ముందు గేమ్ తెలియాలి. ఆయనకి గేమ్ తెలియదు. తెలియకుండా చేంజ్ చేయాలనుకునే ప్రయత్నం చేశాడు.
ఓకే.
అంటే భ్రమల్లో ఉన్నాడు అతను. ఇంకా ఆ భ్రమల్లో నుంచి బయటకు రావాలి. ఇది ఆయన కథ కాదు, ఈ కార్తీక్ సుబ్బరాజు ఇచ్చినటువంటి స్టోరీ. ఆ కథని ఈయన నమ్మి తెరకెక్కించాడు. ఆ కథని ఆయన నమ్మటం మాత్రమే కాదు, జీ స్టూడియోస్ నమ్మింది. జీ స్టూడియోస్ నమ్మింది కాబట్టి దిల్ రాజు గారు నమ్మారు. ఫైనల్గా సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో అనేక గందరగోళాలు, అంటే ఒక కార్పొరేట్ కంపెనీ, నిజానికి వైజాగ్ ఏజెన్సీ ఏరియాలో మైనింగ్ యాక్టివిటీస్ అనగానే మనకి గుర్తొచ్చేది బాక్సైడ్ తవ్వకాల కోసం ప్రయత్నాలు జరిగినాయి. ఈ బాక్సైడ్ తవ్వకాల కోసం జరిగినటువంటి ప్రయత్నాలని అడ్డుకోవటం కోసం ఆదివాసీలు పోరాటం చేశారు. అలాంటి ఒక పోరాటం చేస్తున్నటువంటి ప్రాంతంలో ఒక పార్టీ పుడుతుంది. అంటే ఆ ప్రాంతంలో పుట్టినటువంటి పార్టీ నెమ్మదిగా ప్రజల మనసును చూరగొంటుంది. ఆ చూరగొన్నటువంటి పార్టీ ఏమైంది, దాని గమనం ఏమిటి అనేది సినిమా. ఇది క్లుప్తంగా లైన్ అతను అనుకున్నది. ఈ మధ్యలో రకరకాల విన్యాసాలు చేశాడు. ఈ రకరకాల విన్యాసాలు అన్నీ కూడా మనకి చాలా కమర్షియల్ సినిమాల్లో ఇంతకుముందు చూసినవే. ఇంకెక్కడ ఏ విధమైనటువంటి, అంటే ప్రతిదీ ప్రెడిక్టబుల్. ఆయన అన్ప్రెడిక్టబుల్ అన్నాడు కానీ చాలా ప్రెడిక్టబుల్గానే కథ నడిచింది. ఏం జరగబోతోంది అనేది అర్థమవుతూనే ఉంటుంది. అయితే ఇంటర్వెల్ దగ్గర కొంచెం ఆయన ఏదో జనాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసే ప్రయత్నం చేశాడు. అదొకటే ట్విస్టు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి హైడ్ అండ్ సీక్ గేమ్, ఎవరైతే ఆ పార్టీని హస్తగతం చేసుకున్నారో వాళ్ళకి ఒరిజినల్గా పార్టీ ఫౌండర్కి మధ్య జరిగేటువంటి ఒక యుద్ధంగా మారుతుంది సన్నివేశం.
ఆ మారిన సందర్భంగా జరిగేటువంటి సన్నివేశాలన్నీ కూడా మామూలు అన్ని సినిమాల్లో విలన్కి హీరోకి మధ్య జరిగేటువంటి ఒక రకమైనటువంటి వీడియో గేమ్ తరహాలోనే నడుస్తుంది ఇందులో కూడా. అంతకుమించి కొత్త మార్పేం లేదు. అయితే ఈ కొత్త తరహా పరిపాలన ఎలా ఉంటుందో ఆయన చివరిలో ఒక 2 నిమిషాల ఉపన్యాసంలో చెప్తాడు. అది కూడా పెద్దగా జనాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసేటువంటి కార్యక్రమం కాదు. పేదలందరికీ ఇళ్ళు కట్టిస్తాము లాంటి హామీలతో ముగుస్తుంది సినిమా. దీనిలో గేమ్ ఏమిటో చేంజ్ ఏమిటో ఏమీ అర్థం కాని పరిస్థితి. భారతదేశం ప్రస్తుతం కార్పొరేట్ల చేతుల్లో ఉంది అనేది వాస్తవం. ప్రభుత్వాలు కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మాత్రమే వ్యవహరిస్తున్నాయి. ఇక్కడ ప్రజా సంక్షేమము, ఇతర వ్యవహారాలు ఇవన్నీ కూడా ప్రజలే మర్చిపోయిన సందర్భం. ఎవరైతే కోర్ పీపుల్ ఉన్నారో వాళ్ళు సంక్షేమం గురించి ఆలోచించే మూడ్లో లేరు. మార్కెట్ ఎకానమీ, డబ్బులు పెట్టు ఏదైనా కొనుక్కో అనే పరిస్థితిలో ఉంది వాతావరణం. అయితే ప్రభుత్వాలు ఉన్నాయి అని చెప్పడం కోసం కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటారు. అది ఒక ఏరియాలో అమలు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి 5 రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం, లేకపోతే ఉచితంగా భోజనం పెట్టేటువంటి కార్యక్రమం, ఇలాంటివేవో నిర్వహిస్తూ ఉంటారు. అంతవరకు అవి మాత్రమే చేసుకునేటువంటి పరిస్థితి. చివరికి వైద్యం కూడా, ప్రభుత్వ వైద్యం కూడా ఆరోగ్యశ్రీ లాంటి పథకాలతో కార్పొరేట్ హాస్పిటళ్ళకు మేలు చేసే పద్ధతులు డైవర్ట్ అయిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అసలు ఈ గేమ్ ఇలా, ఇది గేమ్ అనే విషయం ఆయనకు అర్థం కాదు. ఈ గేమ్ని ఏదో చేంజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను అనే భ్రమలో చాలా హడావిడి చేశాడు. తీరా చూస్తే ఏమీ లేదు దానిలో. సో ఫైనల్గా సినిమా క్లైమాక్స్ అయిపోయాక మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈయనకి గేమ్ తెలియదు, సో చేంజ్ చేయటం అనే ప్రసక్తే లేదు అక్కడ. అది Game Changer గొడవ.
ఓకే.
ఈ సినిమాలో నటుడిగా ram charan చాలా అంటే చాలా పరిణతిని ప్రదర్శించాడు. ముఖ్యంగా అప్పన్న క్యారెక్టర్లో ఆయన ప్రదర్శించినటువంటి నటన చాలా బాగుంది. బాగుండటం మాత్రమే కాదు, సుకుమార్ చెప్పినట్టు ఆ ఎపిసోడ్ టోటల్గా బాగుంది, బాగా డిజైన్ చేశాడు. శంకర్కి కొంచెం క్రియేటివ్గా ఆలోచించడానికి అక్కడ అవకాశం దొరికింది, కొంచెం ఆర్గానిక్గా వెళ్ళాడు. మిగిలిందంతా కూడా ప్రపంచం మారిపోయింది. మారిపోయిన ప్రపంచం గురించి కనీసపు జ్ఞానం లేకుండా కథను నడిపించే ప్రయత్నం చేశాడు.
ఓకే.
ఇప్పుడు కలెక్టర్లకు ఉండేటువంటి అధికారాలు నిజమే, పుస్తకాల్లో అధికారములు ఉన్నాయి, కానీ ఎగ్జిక్యూట్ చేయడానికి ఉన్నటువంటి అనేక హర్డిల్స్, వీటిని దాటుకుని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం ఉందా అనేది ప్రశ్న.
రెండోది, ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం అనేక సందర్భాల్లో చూసాం. వైజాగ్ ఆయన తీసుకున్నటువంటి ఏరియా అదే. నిజానికి బాక్సైట్ తవ్వకాలు ఈ వ్యవహారాల దగ్గరికి వెళ్ళి ఉండాల్సింది. ఆయన ఇనుప అన్నాడు కానీ అల్యూమినియం గిన్నెల తయారీ కార్యక్రమం, అందులో ఆ సీన్ కూడా ఒకటి పెట్టాడు చాలా క్రియేటివ్గా ఆలోచించి. అంటే డిస్కషన్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేట్ లేకుండా నువ్వేమీ తినలేవు, ఆ ప్లేట్ మేమే తయారు చేస్తున్నామని. ఇలా కొన్ని డైలాగ్స్ బాగానే ఉన్నాయి సినిమాలో. కొన్ని అంటే పర్టికులర్గా పంచ్ డైలాగ్స్ క్రియేట్ చేయడానికి కొంత కృషి జరిగింది సినిమాలో. అందులో కొన్ని డైలాగ్స్ గుర్తుండిపోయే డైలాగ్స్ కూడా ఉన్నాయి. ఆ మేరకు డైలాగ్ రైటర్ని మెచ్చుకోవాలి, బుర్రా సాయి మాధవ్ని. అందులో ఒక డైలాగ్ ఏంటంటే, నీ వెనకున్నోడికి తెలియదు నీ ముందున్నోడి పవర్ ఏంటో లాంటి డైలాగ్స్ కొన్ని కనెక్ట్ అయినాయి బాగా, అంతవరకే.
ఓకే.
అంతకు మించి కథలో లేనటువంటి దాన్ని డైలాగ్స్తో పట్టుకొచ్చేటువంటి ప్రయత్నం చేయటం కష్టం ఎవరికైనా. సో అక్కడే ఒక లిమిటేషన్ ఏర్పడిపోయింది కథకి. దీనికి తోడు ఈ సినిమాలో లవ్ ట్రాక్ బొత్తిగా ఆడియన్స్ కనెక్ట్ అయ్యే పద్ధతిలో నడవలేదు. 2-3 డ్యూయెట్లు పెట్టాడు, కష్టపడ్డాడు, కానీ ఆ ట్రాక్ మొత్తం కూడా ఆడియన్స్ని మెస్మరైజ్ చేసేలాగా జరగలేదు, అది వాస్తవం.
అవును.
పోతే శంకర్ సినిమాల్లో ఒక ప్యారలల్ కామెడీ ట్రాక్ ఒకటి నడుస్తుంది, అది కూడా చేసే ప్రయత్నం చేశాడు ఆయన. సునీల్ని వీళ్ళని పెట్టి ఏదో ఆర్గనైజ్ చేద్దామని ట్రై చేశాడు, అది కూడా ప్రాపర్గా వర్కౌట్ అవ్వలేదు, చిరాకు పెట్టే ధోరణిలో నడిచింది, అదొక ప్రాబ్లం. అందుకని అంటే మొదటి నుంచి ఈయన తమిళ దర్శకుల పరువు తీశాడు అని ఎందుకన్నానంటే, నేను తమిళ దర్శకులు చాలా కొత్త తరహా కథలు ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు వాళ్ళందరూ అంటే, మారుతున్న సమాజం గురించినటువంటి కనీసపు జ్ఞానం ఉంది వాళ్ళకి. అందులో నుంచి వాళ్ళు కథలు ఎంపిక చేసుకుంటున్నారు. ఎంపిక చేసుకుని ప్రపంచాన్ని ఎలా చూడాలి అనేది చెప్పడం ప్రధాన లక్ష్యంగా తమిళ సినిమా దర్శకుల ఆలోచనలు నడుస్తున్నాయి. అది వెట్రిమారన్ కావచ్చు, పారంజిత్ కావచ్చు, కొంత ఆ ఏరియాలో సినిమాలు తీస్తున్నారు. మిగిలిన డైరెక్టర్లు కూడా హై లెవెల్ కమర్షియల్ సినిమాలు చూస్తున్నాం మనం, జైలర్ లాంటి సినిమాలు, విక్రమ్ లాంటి సినిమాలు చూస్తున్నాం. కనీసం ఆ పద్ధతిలో కూడా సినిమా డిజైన్ చేయట్లేదు.
ఇప్పటికీ ఇతనికి ఉన్నటువంటిది ఏంటంటే, పాత రోజుల్లో తెలుగు కమర్షియల్ రైటర్లు ఒక సిద్ధాంతం చెప్పేవాళ్ళు, బండెడు చెత్త మీద 4 విటమిన్ ట్యాబ్లెట్లు అని. ఆ పద్ధతిలో ఆలోచిస్తున్నాడు ఈయన ఇప్పటికీ. అంటే అనేక గందరగోళాల మధ్య ఒక సామాజిక స్పృహ నడవాలి అని. ఆ సామాజిక స్పృహ అనేది ప్రాపర్గా లేకపోతే జనాలకి కనెక్ట్ అవ్వదు అనే విషయం ఆయనకు తెలియాలి ముందు శంకర్కి. ఆయన తెలుసుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదంటే, మొదటి నుంచి కూడా ఈయన రియాక్షనరీ డైరెక్టరే. ఈయన మొదటి సినిమానే రిజర్వేషన్లు ఉండకూడదు అని తీశాడు సినిమా, యాంటీ రిజర్వేషన్ సినిమా అది, జెంటిల్మ్యాన్. తర్వాత సినిమా గవర్నర్ వ్యవస్థ మీద విమర్శ చేస్తూ అండర్ కరెంట్లో ప్రేమ కథ నడిపినటువంటి ప్రేమికుడు. ఆ తర్వాత నుంచి ఆయన టోటల్గా అవినీతి మీద కేంద్రీకరించాడు. అది అపరిచితుడు కావచ్చు, భారతీయుడు కావచ్చు, ఇవన్నీ కూడా అవినీతి మీద నడిచే కథలు. ఈయనకి పూర్తిగా అంటే కథల ఎంపికలోను అలాగే చెప్పేటువంటి అంశాన్ని ఎలా తీసుకుంటున్నాము అనే విషయంలోనూ చాలా కన్ఫ్యూజన్ ఉంది అనేది మనకి నిర్ధారించి చెప్పిన సినిమా రోబో 2. రోబో 2లో విలన్ పట్ల విపరీతమైన సింపతి వస్తుంది ఆడియన్స్లో,
అవును.
హీరో పట్ల చిరాకు, కోపం వస్తాయి. నిజానికి చాలా ప్రజలకి క్షేమం జరగాలి, ప్రజలు బాగుండాలి అని విలన్ అనుకుంటాడు. ప్రజలకు అనుకూలంగా విలన్ ఆలోచిస్తాడు. హీరో ఏమో మార్కెట్ ఎకానమీ ధోరణిలో ఆలోచిస్తాడు. నిజానికి ఆ విలన్ ఈ హీరోని చంపేస్తే బాగుండు అని ప్రేక్షకుడు అనుకుంటాడు. అటువంటి ఒక సినిమాని తీసినటువంటి ఘనత ఉంది ఆయనకి. ఆ సినిమా ఫెయిల్యూర్కి కారణం అది. ఇక్కడ కూడా దాదాపు అదే జరిగింది. ఇక్కడ కూడా పరిస్థితి అదే. దేనికోసం ఫైట్ చేస్తున్నాడో ఆయనకి తెలియదు, హీరోకి తెలియదు. కనీసం విలన్కి ఒక టార్గెట్ ఉంటుంది. అతను ఒక వారసత్వంలో వస్తాడు రాజకీయాల్లోకి. తండ్రి అంటే పినతండ్రి వారసత్వంలో రాజకీయ అరంగేట్రం చేసినటువంటి ఒక నాయకుడు తాను ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి ఒక కోరిక, ఆ కోరిక కోసం ఏం చేయడానికన్నా సిద్ధపడేటువంటి ఒక క్యారెక్టర్. కనీసం ఆ క్యారెక్టర్కి ఆ క్లారిటీ ఉంటుంది. ఈ క్యారెక్టర్కి ఆ క్లారిటీ ఉన్నట్టుగా కూడా ఎక్కడ కనబడదు మనకి ram charan పోషించినటువంటి క్యారెక్టర్కి. అది అప్పుడు ఏం జరుగుతుందో దాని ప్రకారం క్యారెక్టర్ వెళ్ళిపోతూ ఉంటుంది. అదొక గందరగోళం.
ఓకే.
అంటే హీరో క్యారెక్టరైజేషన్లోనే గందరగోళం ఉంది.
యాంగర్ మేనేజ్మెంటు, ఇలా రకరకాల ఎలిమెంట్స్ జొప్పించాడు. దానిలో జొప్పించి ఇంత చదువుకుని ఇంత తెలిసినటువంటి వ్యక్తికి ప్రస్తుతం వ్యవస్థకు ఉన్నటువంటి లిమిటేషన్స్ ఏంటి, పర్టికులర్గా బ్యూరోక్రసీకి ఉన్నటువంటి లిమిటేషన్స్ ఏమిటి అనేది తెలియకపోవటం విచిత్రం. ఇప్పటికీ అంటే రకరకాల ఊహాగానాలు నడిచినాయి ఈ సినిమా మీద. ఎలక్షన్ రిఫార్మ్స్ మీద సినిమా ఉంటుంది అని ఒక భ్రమ కల్పించారు. శేషన్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనే మాటలు దొర్లాయి. ఈ సినిమాకి మొదట అనుకున్న టైటిల్ సర్కారోడు.
ఓకే.
అందుకని కొంత ఆ యాంగిల్లో నడుస్తుందేమో, ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఆ ఏరియాలో ఏదో గేమ్ చేంజర్గా ఈయన ఉంటాడేమో అనేటువంటి భ్రమ కల్పించారు. కానీ అటువంటిది కూడా ఏం లేదు. నిజానికి ఆ సన్నివేశాలు చాలా డ్రామాటిక్గా తీశాడు ఆయన. బుల్డోజర్లతో పోలింగ్ బూతుల్లోకి దూసుకుని వెళ్ళిపోవటాలు ఇవన్నీ అంటే చిన్న విషయాన్ని అద్భుత రసంలో చెప్తాడని ఆయన మీద ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ని అడ్డం పెట్టుకుని సన్నివేశాలు కల్పించే ప్రయత్నం చేశాడు ఆయన. అవి జనాలకు చిరాకు ఎత్తించినాయి. ఏమిటిది, ఏం జరుగుతోంది, ఏం చూస్తున్నాం మనం? మనం సోషల్ సినిమా చూస్తున్నామా, జానపద సినిమా చూస్తున్నాము అర్థం కాని పరిస్థితిలోకి తీసుకెళ్ళాడు ఒక దశలో డైరెక్టర్. అలాగే ఈ పాటల చిత్రీకరణకు విపరీతంగా ఖర్చు పెట్టారు డబ్బులు.
అవును.
ఆ ఖర్చు కనిపించింది కానీ జనాల్ని ఎమోషనలైజ్ చేయటంలో ఫెయిల్ అయ్యారు. ఈ మధ్య వస్తున్నటువంటి చాలామంది దర్శకుల సినిమాలు చూస్తున్నాం మనం. కమర్షియల్ సినిమా తీసినప్పటికీ అది ఒక సిస్టమేటిక్గా ఉంటుంది, దానికి కూడా ఒక కనిపించని చట్రం ఉంటుంది. ఆ చట్రం కూడా లేదు ఈ సినిమాకి. అలా శంకర్ మరొకసారి ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టాడు.
ఓకే.
ఆట తెలియకుండా ఆట మార్చే ప్రయత్నం చేస్తే ఇలాగే ఉంటుంది. అందుకని టోటల్గా డిసప్పాయింట్ చేసినటువంటి సినిమా ఇది. ఇంటర్వెల్ బ్యాంగ్ ఏదో చాలా అద్భుతంగా ఉంది అనేటువంటి అభిప్రాయం చాలామంది చెప్తున్నారు. కానీ ఇంటర్వెల్ బ్యాంగ్ కోసం కొంత కృషి జరిగింది అంతవరకే.
ఓకే.
అక్కడి నుంచి ఫ్లాష్ బ్యాక్ లీడ్ చేశాడు. ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వరకు బాగుంది. అది తప్ప సినిమాలో చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఆ అప్పన్న క్యారెక్టర్ తప్ప సినిమాలో చెప్పుకోవడానికి ఏమీ లేనటువంటి పరిస్థితి. అయితే ఒక ఇంట్రెస్టింగ్ 2-3 జ్ఞాపకాలు వస్తాయి. అంటే వీళ్ళు బాక్సైడ్ తవ్వకాల మీద దృష్టి పెట్టుంటే సినిమా బాగుండేది. రెండోది, తనకే తెలియకుండా ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశాన్ని ప్రజలకి గుర్తు చేసే పద్ధతిలో కొన్ని సన్నివేశాలు నడిచినాయి. అది కూడా ఫ్లాష్ బ్యాక్లోనే. ఒక పార్టీ నాయకుడు ఈ పార్టీ తను ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభించాడో ఆ ఉద్దేశానికి వ్యతిరేకంగా నడుస్తోంది అని తనకు అనిపించినప్పుడు ఆ పార్టీని రద్దు చేయాలి అనుకోవడం, ఇది అతన్ని హత్య చేయటం. అంటే నాయకుడు చాలా ఉత్తమ ఆశయాలతో ఉండాలి, కానీ అతను బతుకుంటే పార్టీకి తనకి కూడా ప్రమాదం. అందుకని అతను విగ్రహంలో మాత్రమే ఉండాలి, వ్యక్తిగా చనిపోవాలి అనేటువంటి ఆలోచనతో కొన్ని సన్నివేశాలు నడుస్తాయి.
అవును.
ఇది చూసినప్పుడు చాలా ఇన్సిడెంట్లు గుర్తొస్తాయి రాజకీయాల్లో, అంటే సమకాలీన రాజకీయాల్లోనే ముఖ్యంగా మహాత్మా గాంధీ, ఎన్టీఆర్ వీళ్ళిద్దరూ గుర్తొస్తారు ఆ సీన్స్ నడుస్తున్నప్పుడు.
ఓకే.
ఎన్టీఆర్ విగ్రహంగా ఉండాలి, భౌతికంగా ఉంటే ప్రమాదం అని ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్నారు ఆ రోజున. వాళ్ళు అనుకున్న పద్ధతిలో అది జరిగింది. ఆయన విగ్రహంగా మారిపోయాడు. అంటే 4-5 నెలల్లోనే జరిగిపోయింది అది. సో వాళ్ళు హ్యాపీ. ఇప్పటికీ రాజ్యం నడుస్తోంది ఆయన పేరు మీద. అలాగే కాంగ్రెస్ పార్టీ, అది జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, సర్దార్ పటేల్ కావచ్చు, పర్టికులర్గా ఈ పార్టీ రద్దు అనేటువంటి నినాదం అది విన్నప్పుడు వెంటనే మహాత్మా గాంధీ గుర్తొస్తాడు. ఆయన ఉపన్యాసాలు, మహాత్మా గాంధీ ఉపన్యాసాలు అనే పుస్తకంలో చాలా స్పష్టంగా ఒక ఆయన చెయ్యని ఉపన్యాసం ఒకటి ప్రింట్ అయింది దానిలో. నిజానికి ఆయన చనిపోయినటువంటి జనవరి 30, జనవరి 30 అంటే ఈ నెలే, జనవరి 30వ తారీఖు ఆయన ఇవ్వవలసిన ప్రసంగం, ఆ రోజు హత్యకు గురయ్యాడు. ఆయన హత్యకి గురవ్వకుండా ఉంటే ఆయన డెలివరీ చేయాల్సినటువంటి ఉపన్యాసం కూడా ప్రింట్ అయింది.
ఓకే.
ఆ ప్రింట్ అయినటువంటి ఉపన్యాసం ప్రకారం ఆయన కాంగ్రెస్ పార్టీని రద్దు చేయాలనుకున్నాడు. రద్దు చేయాలి అనుకుని ఆ ఉపన్యాసం డెలివరీ చేయడానికి వెళ్ళటానికి ముందు చనిపోయాడు, హత్యకి గురయ్యాడు. ఇదొక జ్ఞాపకం తళుక్కున మెరుస్తుంది ఆ సీన్ చూడగానే. ఏది ఈ అప్పన్న మరణం సన్నివేశం చూడగానే అది గుర్తొస్తుంది, ఒక షాకింగ్ ఎలిమెంట్ అది.
ఓకే.
అది శంకర్కి తెలిసి తీసాడా తెలియక తీసాడా అనేది పక్కన పెట్టేస్తే, ఈ కథని డిజైన్ చేసినటువంటి కార్తీక సుబ్బరాజుకైనా ఐడియా ఉందా లేదా అనేది పక్కన పెట్టేస్తే, ఇలాంటి దీని మీద నిజానికి మంచి సినిమా తీయొచ్చు.
ఇదే అంశాన్ని పట్టుకుని ఒక అద్భుతమైన సినిమా తీయొచ్చు. రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎలా మారతాయి అనేది టోటల్గా డెమోక్రటిక్ పాలిటిక్స్లో రాజకీయ క్రీడ ఎలా ఉంటుంది అనే దాని మీద అద్భుతమైన సినిమా డిజైన్ చేయొచ్చు. కానీ వాళ్ళకి ఆ స్పృహ లేదు. ఆ స్పృహ లేకపోవడం వలన మంచి ఆలోచనలు చేశారు, కానీ అది ఎగ్జిక్యూషన్లో వాళ్ళకు ఉన్నటువంటి లిమిటేషన్స్ వలన వాళ్ళు చేయలేకపోయారు. అందుకని సినిమా దారిన సినిమా నడుస్తుంది, ప్రేక్షకుల దారిన ప్రేక్షకులు ఉంటారు. ఎక్కడా ఎవరు కనెక్ట్ కారు సినిమాతో. అంటే అతను మొదలుపెట్టిన టేకప్ చేసిన ఏ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ ఉండదు సినిమాలో.
ఓకే.
రేఖామాత్రంగా కూడా పాత్రలకి కూడా అది గుర్తుండదు. అదొక విచిత్రమైన కండిషన్. అందుకని ఈ సినిమా ఆడియన్స్ని అట్రాక్ట్ చేయటంలోనూ వాళ్ళని కనెక్ట్ చేసుకోవటంలోనూ దారుణంగా వైఫల్యం చెందింది. ఇది టోటల్గా Game Changer అనేటువంటి సినిమా మీద నా అభిప్రాయం.
ఓకే.
ఈ సినిమా నాకైతే బొత్తిగా నచ్చలేదు. ఇది ఒక రకంగా ఇలాంటి సినిమాలు తీయకుండా ఉండటమే మంచిది.
ఓకే.
ఆయనకున్నటువంటి ఒక రియాక్షనరీ ఐడియాలజీ ఉంది ఆయనకి. ఆ ఐడియాలజీతో ఇలాంటి కథలే తీయగలడు ఆయన. ఇలాంటి కథలు చూసే మూడ్లో జనం లేరు.
ఓకే.
అందుకని శంకర్ గారు కొంతకాలం సినిమాలు తీయటం ఆపేస్తే మంచిది. ఆయన టోటల్గా out and out commercial cinema తీస్తే ప్రాబ్లం లేదు. ఏది వాళ్ళలాగా జైలర్ లాంటి సినిమాలు అలాంటివి ఏవైనా తీసుకుంటే జనాలు సరదాగా చూస్తారు. జనాల్ని ఎమోషనలైజ్ చేయండి, మీరేదో జ్ఞానపరిచే ప్రయత్నం చేయొద్దు. ఎమోషనలైజ్ చేయండి, ఎంటర్టైన్ చేయండి చాలు.
ఓకే.
అంతకుమించి మీరేదో బోధ చేసేటువంటి ప్రయత్నం, ఈ ఆటలు మార్చేటువంటి ప్రయత్నం ఇలాంటివి చేస్తే ప్రమాదం.
ఓకే.
ఇలాంటివి చేయదలుచుకుంటే ముందు అవి ఏంటో తెలుసుకోండి. తెలియకుండా చేంజ్ చేయాలని ప్రయత్నం చేస్తే ఇలాంటి సినిమాలే వస్తాయి.
Okay sir, rating ఏమైనా ఇస్తారా సార్?
ఈ సినిమాకి నేను 1.5 ఇస్తానండి out of 5.
Okay. Okay sir, thank you so much sir.
Thank you.